శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా భీమడోలు మండలం పాతూరు గ్రామంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. పాతూరు శ్రీ రామాలయం వద్ద గ్రామస్తులు, ఆలయ నిర్వాహకులు ఆలయం వద్ద విశేష పూజలు నిర్వహించి భారీ అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాతూరు సూరప్పగూడెం గ్రామానికి చెందిన భక్తులు భారీగా తరలివచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా స్థానికులు లక్కాకుల శ్రీనివాసరావు మాట్లాడుతూ అయోధ్య శ్రీ రామాలయ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలో గత వారం రోజులుగా విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా గ్రామస్తుల సహకారంతో ఆలయం వద్ద భారీ అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరు.
తీసేయండి. ఓకే అండి.
బాలన కాశీబాబు వంద రూపాయలు. రామచంద్ర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారాం లక్ష్మణులకు, అభయాంజనేయ స్వామికి.
అయోధ్యలో భవ్య రామాలయం ఓపెనింగ్ సందర్భంగా, బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా పాతూరు గ్రామ పురప్రజలు పురప్రముఖులందరూ కలిసి, పాతూరు గ్రామ ప్రజలందరూ కలిసి అన్నదా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన పాతూరు ప్రజలకి, ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి.